మకర రాశి. ఈ రాశి వారికి శని ప్రభావం అనేటువంటిది చివరి దశకు వచ్చేపాటికి ఇక కాస్త మెరుగైనటువంటి ఫలితాలతో కొంత పురోభివృద్ధి సాగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కార్యంలో ఆలస్యత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అనుకూలంగా కార్యాలు అనేటువంటివి నెరవేరక కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటారు. కార్య సాఫల్యతలతో సతమతమవుతూ ఉంటుంటారు. వారు చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడాను ఆర్థిక పరంగా ఇతరుల చేత డబ్బులు తీసుకురావడం పెట్టడం వరకే అవుతూ ఉంటుంది. కానీ వారికి సకాలంలో మరి డబ్బులు తిరిగి చెల్లించలేక మాట పడేటువంటి అవకాశం అనేటువంటి ఏర్పడుతుంటుంది. కనుక వీరు చాలా జాగ్రత్తగా వహించండి. కనకధారా స్తోత్ర పారాయణాన్ని చేయండి. గురుగ్రహానికి శనిగ్రహానికి ఆరాధన చేసుకుంటే కొంతమేరకు మంచి ఫలితాలు సాధించడానికి వీలవుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.